మనకి త్రిపుర రహస్యం అనేటువంటి ఒక వండర్ఫుల్ టెక్స్ట్. ఏంటి చెప్పాడు త్రిపుర రహస్యంలో? అల్టిమేట్గా ఎవరు చెప్పినా ఏంటనబ్బా, మన భారతదేశంలో అన్నిటికీ మూలం వేదాలు, వేదాలు, ఉపనిషత్తులు, వేదాంగాలు, ఉపవేదాంగాలు, ఆ తర్వాత ఇంకోటి ఏంటి స్మృతులు, రామాయణ మహాభారతాలు, తర్వాత ఇంకోటి ఏంటి మరి దాని దర్శనాలు అంటే కపిల సాంఖ్యము, తర్వాత పతంజలి యోగ సూత్రాలు. అల్టిమేట్ ఏంటి మొత్తం చెప్పిన కాన్సెప్ట్ వచ్చి ఏం చెప్పారు? ఒక నిరాకారమైనటువంటి ఒక వండర్ఫుల్ జ్ఞానం ఉంది. ఆ జ్ఞానంలో సృష్టి ఉంటే బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచన వచ్చింది. మరి ఎందుకు వచ్చింది అసలు ఆలోచన? అడగకు, అది సర్వస్వతంత్రం. అంటే సర్వస్వతంత్రమైన వాళ్ళకి ఏమి లిమిటేషన్స్ ఉంటాయి? ఏ కోరిక లేదు, ఏం లేదు, ఉండాలని ఉంది, ఇలా జరిగిపోతుంది. దాని తర్వాత వ్యక్తమైందంతా ప్రకృతి. ఏంటి? పంచభూతాలు, నేల, నీళ్ళు, అగ్ని, వాయు, ఆకాశం, మన మనసు, మన బుద్ధి, మన అహంకారం, ఇదంతా కూడా ప్రకృతే. కాకపోతే ఆ భగవతత్వ జ్ఞానంలో ఎలాంటి ఆలోచనతో సృష్టి అంతా వ్యక్తమైంది అంటే అక్కడ ఏముంది? భావశుద్ధి ఉంది. భావశుద్ధి అంటే ఏంటి? ఏ కోరిక లేదు, తనకు అన్నీ తెలుసని ఉంది, సర్వజ్ఞత ఉంది, సర్వత్రా వ్యాపించున్నది. అలాంటి భావశుద్ధి ఉంది కాబట్టి కేవలం ఒక భావం చేస్తే అది లేకపోయినా మనకి సృష్టి ఉన్నట్టుగా కనపడుతుంది అని కాన్సెప్ట్. ఇదే సూత్రాన్ని మనకి త్రిపుర రహస్యం అనేటువంటి ఒక గ్రంథంలో 14వ చాప్టర్లో భావశుద్ధి అనేటువంటి ఒక టాపిక్ ఉంది. అంటే ఆ మహానుభావులు ఏం చెప్పారు? ఆ భావశుద్ధి నీ దగ్గర కూడా అదే భావశుద్ధి ఉంది. కాకపోతే మన భావశుద్ధి ఎందుకు పనిచేయడం లేదు? అవిద్య, తర్వాత అవిద్య, అజ్ఞానం, తర్వాత రాగం అంటే కోరిక, అంటే మనకి ఇష్టాయిష్టాలు, ఆ తర్వాత కాలం అంటే ఏంటి? కాలానికి బంధించబడున్నాము, ఆ తర్వాత ప్రకృతి ఒక నియత ప్రకారం నడుస్తుంది, మనం కూడా ప్రకృతిలో భాగమే అనేటువంటి ఒక భావాన్ని పెంచుకొని ఆ భగవతత్వం అనేటువంటి భావాన్ని మర్చిపోయినాం. దానితోటి మనకి భావశుద్ధి లేదు. దాంతో ఇంకా ఇంకా ఎందుకు భావశుద్ధి లేదు? మనం ఒక విషయం, ఒక మంచి సంకల్పం పెట్టుకొని ఒక భావాన్ని చేస్తాం. చేసిన తర్వాత మనం ఆ భావం మీద నిలబడం, దానికి మళ్ళీ వికల్పంగా అవుతుందా లేదా, అవుతుందా లేదా అని నెగటివ్గా వెళతాం. ఎప్పుడైతే నువ్వు అవుతుందా లేదో అని అనుకున్నావో మళ్ళీ నువ్వు ఆలోచనటువంటి ఆలోచన మళ్ళీ ఫ్రెష్ ఆలోచన అయిపోయింది. అంటే ఫ్రెష్ ఆలోచన అంటే ఏంటి? ఒక భావాన్ని ఆలోచన చేసావు, అంతా మంచిగా అయిపోతుంది, బ్రహ్మాండంగా ఉన్నారు పిల్లలున్నా, లేకపోతే వీళ్ళు పాస్, ఏదో ఒకటి అనుకున్నావు. దాని తర్వాత అవుతుందా కాదా అని మళ్ళీ కొత్త భావం పెట్టకూడదు. అది పాజిటివ్గా దానికి ఎక్స్పాండ్ అవుతున్నటువంటి ఆలోచన పెడితే పెట్టచ్చు, కానీ అవుతుందా ఆలోచన అని పెట్టడం లేదు అంటాడు. ఇది భావశుద్ధి అనేటువంటి టాపిక్లో త్రిపుర రహస్యంలో మహానుభావుడు చెప్పటం జరిగింది. అంటే అల్టిమేట్ ఏంటి? మనకి ఏదైనా బాధ ఉంది అంటే మన దగ్గర ఉన్నటువంటి ఒకటే ఒక మార్గం, ఎవరు ఏం చెప్పినా ఇదేం అంతా అయ్యేదేం కాదు, మన భావాన్ని మనం మార్చుకోవాలి. ఎందుకు వస్తుంది ఈ ప్రాబ్లం అని మనం విచారణ చేసి కనిపెట్టాలి.